అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇలా కూడా మంచి మంచి కుల్లం కుల్లం ముచ్చట్లతోటి మళ్ళా నేను వచ్చేసిన. ఇక ముందుగాల హెడ్లైన్స్ చూసేద్దాం పారి.
ఢిల్లీ అంతా ఆగమాగం. కాలుష్యంతోని ప్రజలకు వస్తున్నాయట లేనిపోని రోగాలు. కొండెక్కిన కూరగాయల ధరలు, అంగట్ల అడుగుపెట్టే వశమే లేదు అంటున్నారు జనాలు. ఐబొమ్మ వెబ్సైటు మూసివేత. ఇక ఇదే తీర్లా మస్తు బొమ్మలు పుట్టుకొచ్చినాయట. పోలీసులకి ఇస్తున్నారు మళ్ళా షాకు. మస్తు ఊరిస్తున్నది బంగారం. సందుల సందు ఓ తులమో మాసమో కొనుక్కోండ్రి అంటున్నారు నిపుణులు. రోడ్డెక్కిన మధ్యాహ్న భోజన కార్మికులు, ఏడాది నుంచి ఆపిన జీతాలు ఇయ్యాలని డిమాండు. 6 నెలల సంధి పెన్షన్ వస్తలేదని ఎమ్మెల్యేలు నిలదీసిన మహిళ, నిర్లక్ష్యంగా సమాధానమిచ్చి తప్పించుకున్నాడట సారు.
అవుగాని ఢిల్లీలా మీకు తెలిసిన వాళ్ళ ఉన్నారా నుల్లా? మీరు ఎవరన్నా ఢిల్లీ దిక్కు పోయే పని ముంగటేసుకున్నారా ఏంది? దయచేసి ఆలోచన చేస్తే మాత్రం జర జప్పన మార్చుకోండ్రి. కొనాఖరికి అండమాన్ దీవుల కన్నా ఓర్రి గాని ఢిల్లీ మాత్రం పోకుర్రి. ఎందుకంటారా, మీరు ఢిల్లీకి పోయి మళ్ళా మీరు ఇంటికి వచ్చేదాకా మీ ఇంట్లో మిమ్మల్ని గుర్తుపట్టకుండా అవుతారు. ఎందుకో ఎరికేనా? చూడుండ్రి ఢిల్లీ దిక్కు మీరు ఒకసారి.
ఇగో ఈ ఢిల్లీ అవతారం చూడుండ్రి ఇప్పుడు ఎట్లున్నదో. ఇదంతా చూసి అంత మంచే కావచ్చు అని అనుకుంటుండ్రు కావచ్చు, కానీ అదంతా దుమ్ము ధూళి. ఒక మాట చెప్పాలి అంటే కాలుష్యం, గలీజ్ గాలితోని ఇప్పుడు ఇట్లా ఢిల్లీ గాయ్ గాయ్ అవుతుందుల్లా. చివరికి కథ ఎక్కడి దాకా వచ్చిందంటే బడి పోరగాళ్లను బయటికి ఆడనిత్తలేరట స్కూలోళ్ళు. ఏ స్కూలోళ్ళే కాదుల్లా, ఏంది సాక్షాత్తు సుప్రీంకోర్టు ఆర్డర్ వేసిందట ఇక గిట్ల పోరగాళ్లను బయట ఆడిపియద్దు అని. ఢిల్లీలా ఆటల పోటీలు పెట్టొద్దు, ఆటల పోటీలు పెట్టిర్రంటే పోరగాండ్ల పానంతోటి ఆడుకున్నట్టే. గాలి గంతగానం ఖరాబయ్యింది అన్నట్టుల్లా. మరి నరకం అనేది ఎక్కడనో లేదు, ఢిల్లీలోనే ఉన్నది. గీ గలీజ్ గాలి చేయబట్టి ఊపిరితిత్తుల సమస్య, ముఖమంతా కర్రెగవుడు కాడికి వచ్చింది అక్కడి జనాల పరిస్థితి. ఢిల్లీలా పురాత ఎయిర్ క్వాలిటీ అనేది తక్కువైపోతుందటనుల్లా. ఇవాళ పొద్దుగాల 20 జోన్లల్లా కమ్సే కమ్ 400 పాయింట్లు నమోదయ్యిందంటే ఏ మేరకున్నదో చూడుండ్రి. 400 పాయింట్లంటే తక్కువ కాదు అని మస్తు డేంజర్ అని చెప్తున్నారు. ఇక ఊపిరి తీసుకోనీకి ప్రజలు మస్తు ఇబ్బందులు పడుతున్నారట. ఇక కాలుష్య నివారణకు సర్కారు చర్యలు తీసుకుంటలేదని ఆడ కొంతమంది నిరసన చేస్తున్నారు. కొంతమంది ఢిల్లీ గేట్ కాడ కూర్చొని నిరసనలు చేస్తున్నారు. ఇక ఆడికి పోలీసు వాళ్ళు వచ్చి అడ్డుకునుడితోటే ఇక వాళ్ళ మీద చిల్లీ స్ప్రే తోటి దాడి చేసిండ్రటనుల్లా.
ఢిల్లీ అంతా ఆగమాగేమో ఉన్నది పోన్రి, జర పైలం అటు దిక్కు రాకుండ్రి అని అక్కడి జనమే చెప్తున్నారు గిట్లా.
ఏహే ఏంది గిది, దినాము గిట్లనే నీళ్ళ పులుసు పచ్చి పులుసు వేసి సర్ది పెడుతున్నావు. ఆఫీస్ లా టిఫిన్ బాక్స్ మూత తీద్దామంటే నా ఇజ్జత్ మొత్తం పోతుంది నాకు. అయినా మొన్నటిదాకా మంచిగానే చేసినావు కాదనే, కూరలకి ఇప్పుడు ఎందుకు ఇట్లా అంటున్నావు? నాలుగైదు రోజుల నుంచి గీ నీళ్ళ పులుసు తోటే సాపుతున్నావు. ఏంది కూరగాయలు లేవా? మొన్ననే కదా కూరగాయలకు తెత్తా అంటే 500 కొట్టినా ఏం చేసినావు? లెక్క చెప్పు నాకు, లెక్క చెప్పు అని మా అవ్వను మస్తు గరమైన పొద్దుగాల. నా లెక్కలనే మస్తు మంది ఇట్లా గరమై ఉంటారు కదా. ఇక కూరగాయల లెక్క మా అవ్వ చెప్పుడుతోటే కళ్ళు తిరిగినంత పని అయిందుల్లా. అవును, నా లెక్క ఎవలోళ్ళు గిట్లా చెంగడ బింగడ అయ్యిండ్రు, వాళ్ళ కోసం గీ ముచ్చట పట్టుకొచ్చిన. అసలు ముచ్చట ఏంటిది అంటారా, చూడుండ్రి.
నా దారి రహదారి అన్నట్టే చేస్తున్నాయి మార్కెట్ల కూరగాయల ధరలు. ఉల్లికి రేటు తగ్గింది, ఇలువ పెరిగింది. తతిమ్మ కూరగాయలు అయితే అగ్గి లెక్క మండుతున్నాయి. ఇలా 100 రూపాయలకు 5 కిలోల ఉల్లిగడ్డ వస్తే 100 పెడితే మిగిలిన కూరగాయలు ఒక్కటి కూడా అత్తలేవంటే చూడుండ్రి. ఇక బెండకాయలు బెదిరిస్తున్నాయి, బీరకాయలు బీపీ తెప్పిస్తున్నాయి, ఇక సోరకాయలు అయితే కొండెక్కి దిగనే దిగనంటున్నాయి. ఇక ఆలుగడ్డ అలిగినట్టే అలిగింది పో. ఇక ఆకుకూరలు అయితే అగ్గి లెక్క మండుతున్నాయి. ఇక టమాటా జోలైతే చెప్పనక్కర్లేదుల్లా. మార్కెట్ల కూరగాయల రేటు చూస్తేనే సగం ఆకలి చచ్చిపోయే లెక్క అయిపోయింది పరిస్థితి. రైతులు మార్కెట్లలోనే గీ రేట్లు ఉన్నాయంటే మరి మార్బారాలతో కొంటే ఇంకో 10 రూపాయలు ఎక్కువనే ఉన్నాయి కానీ తక్కువైతే లేవు పోన్రీ. ఇక నిన్న మొన్నటిదాకా 20 నుంచి 40 రూపాయలు ఉన్న కిలో టమాటా ఇప్పుడు కొండెక్కి దిగనే దిగ అంటుంది. కిలో 60 నుంచి 80 దాకా ఉన్నదట. అది కూడా కొన్ని మార్కెట్లల్లో అసలు టమాటానే కరువైందంటే చూడుండ్రి ఏ తీర్లా కూరగాయల ధరలు పెరిగినాయో. ఇక కూరగాయలు పిరమైనవి పొర్రి, కానీ రేటు ఎంత పెరిగినా కొనక తప్పుతుందా, తినక తప్పుతామా పొర్రి.
వంకాయ పోతే టెంకాయ, టెంకాయ పోతే ఇంకో ఏదో కాయ, ఏదో ఒకటి ఉండనే ఉంటది. గిట్లనే గా ఐబొమ్మ రవిని పట్టుకున్నారు. ఇక సినిమాలకు వచ్చిన రందేం లేదు అనుకున్నారు చాలా మంది. కానీ ఐబొమ్మ పోతే ఏంది, దాన్ని మించిన ఇంకో జేజమ్మ పుట్టుకొచ్చింది. మరి ఇక పోలీసులు దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారో ఏం చేస్తారో గాని సినిమాల మీద గట్టిగానే దెబ్బ పడతట్టుంది. ఇంతకీ ముచ్చట ఏంటిది అంటారా, చూడుండ్రి.
అబ్బరా దేవుడా, ఈ పైరసీ పీడ పోయింది. పైరసీ అంటే మాటే ఉండదిగా. పైరసీ అనే భూతాన్ని పోలీసులు మస్తు కష్టపడి పట్టుకున్నారు అనుకున్నారు ఈ నొదులు. ఇక గా ఐబొమ్మ రవి దొరికిన సుంచలి గివే మాటలు వచ్చినాయి. ఇక బంద్ ఏపిచ్చిండ్రు అని సినిమాలలో కూడా మస్తు సంబరపడితే గా మూవీ రూల్స్ అటనులా ఇప్పుడు ఐబొమ్మకు జేజమ్మ లెక్కనే తయారైంది. వచ్చిన సినిమాలు వచ్చినట్టే ఇంటర్నెట్లో పెడుతున్నారు. ఇక పోలీసు వాళ్ళకే సవాల్ ఇసిరినట్టు చేస్తున్నారు. ఇక వాళ్ళని ఎట్లా దొరకబడతారో ఏమో. ఇక పోలీసు వాళ్ళ కస్టడీలో ఉన్న ఐబొమ్మ రవి కట్టె ఇరగద్దు పాము సావద్దు అన్న రీతిలోనే మాట్లాడుతున్నాడట. ఏమడిగినా సినిమా డైలాగ్ లెక్కనే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినా అనే రీతిలోనే సమాధానం చెప్తున్నాడట. ఇక సోషల్ మీడియాలో ఏడ చూసినా ఐబొమ్మ రవి ముచ్చటనే తిరుగుతున్నది. ఏ ఇద్దరు సినిమా వాళ్ళు మాట్లాడుకున్నా ఇదే ముచ్చట మీద మాట్లాడుకుంటున్నారట. ఇక ఇప్పుడు ఇంకో దిక్కు ఐబొమ్మ రవి హీరో అని ఆటోలల్లా ఫ్లెక్సీలు వేసుకొని కూడా ఆడాడ కొట్టించుకొని తిరుగుతున్నారంటే చూడుండ్రి. ఇక చూడుండ్రి, ఐబొమ్మ రవి హీరో అని మస్తు మంది గిట్లా ఫోటోలు ఫ్లెక్సీలు కట్టించుకొని పెట్టబట్రి. ఇక పైరసీ వెబ్సైట్లు ఒకటే కాదటనుల్లా, 300 మీద ఉన్నాయట. ఇక ఎట్లా కంట్రోల్ చేస్తారో ఏమో, ఎట్లా లైన్లో పెడతారో చూడాలి. పోలీసులకు పెద్ద సవాలే అయ్యింది పోండ్రి మళ్ళా.
అమ్మయ్యా, మా వాళ్ళు బంగారం ధరలు అనే వార్త రాస్తే చదవాలంటే మస్తు బుగులయ్యేది. మరి కాదా, ఎంత పెరిగిందో అని మీకన్నా ముందు నాకే హార్ట్ అటాక్ వచ్చినంత పని అయ్యేదుల్లా. కానీ ఇలా మాత్రం జర నిమ్మలం అనిపించే ముచ్చటనే రాసిండ్రు. మరి నిమ్మలం అంటే అర్థమైంది కదా, బంగారం ధరలు తగ్గినాయి. ఇక ఆలస్యం చేయకుండా ఎంత తగ్గినాయి, ఏం కథ అనేది చలో చూసేద్దాం పాండ్రి.
మీకోసం బంగారం అసొంటి వార్త పట్టుకొచ్చినాం. జరయ్యాల కొంచెం హుషారుగా సౌండ్ ఎక్కువ పెట్టుకొని ఇనుండ్రి. ఇన్నొద్దులు పెరుగుడే తప్ప తగ్గుడు తెలియని బంగారం ధరలు ఇక చిన్నగా మెల్లగా కిందికి దిగత్తున్నాయి. ముఖ్యమైన బంగారం తులం మీద 710 రూపాయలు తక్కువై 1,25,130కి వచ్చింది. ఇక 22 క్యారెట్ల బంగారం ఏమో 650కి తగ్గి 1,14,700 పలుకుతుంది. ఇక వెండి కూడా మొన్నటిదాకా కొండెక్కింది కదా, ఇక ఇవాళ అది కూడా కిలో వెండి 1000 రూపాయలు తక్కువై 1,71,000కి వచ్చింది. ఇక 4-5 రోజుల సంధి తగ్గుకుంటా వస్తున్న మోగ చూసి ఇక ఇప్పుడు తగ్గేటట్టే కొడుతున్నది అంటున్నారు బంగారు వ్యాపారులు. ఇక అవసరమైతే కొనుక్కోండ్రుల్లా, ఎందుకంటే మళ్ళీ రేపు ఎట్లుంటుందో తెలియదు కదా.
ఏ మాట కామాటేనుల్లా, ఒకప్పుడు కేసీఆర్ సారు సీఎం ఉన్నప్పుడు ఎవరన్నా రోడ్డు ఎక్కి రానుల్లా. కానీ ఈ కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన సంధి రోడ్డు మీదకి వచ్చి బాధ చెప్పుకొని ధర్నాలు చేయని ఒక్క శాఖను చూపిండ్రుల్లా. రైతులు, పింఛన్దారులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు ఇట్లా చెప్పుకుంటా పోతే ఇది ఓడవనే ఓడవది. ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, ఇక ఇవాళ మధ్యాహ్న భోజనం అంటే కార్మికులు. ఇక టైంకు జీతాలు వత్తలేవట. అప్పులు చేసి ఇల్లు తాకట్లు పెట్టి పిల్లలకు వండి పెడుతున్నారట. ఇక ఏడాది సంధి జీతాలు ఇత్తలేరట ఈ సర్కారు. గంతేనా అక్క? ఓసారి ముచ్చట చెప్పు.
ఒకతాన కాదుల్లా, అన్ని జిల్లాల పరిస్థితి అటు ఇటుగా గిట్లే ఉన్నది. ఇక మన మంత్రి సీతక్క జిల్లాల మధ్యాహ్న భోజన కార్మికులు ఆవేదన అంతా ఇంత కాదు పోన్రి. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు పొద్దుగాల టిఫిను టైంకు బిల్లులు ఇచ్చుడు ఉంటుండెనట. ఇక ఈ రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక 11 నెలల సంధి టిఫిన్ పెట్టి అట్లెనక బిల్లులు అడిగితే కేసీఆర్ పెట్టిన పథకానికి మేమెందుకు బిల్లులు ఇస్తామని అంటున్నారట అధికారులు. ఇక దగ్గర దగ్గర ఏడాది సంధి జీతాలు ఇవ్వకుండా మమ్మల్ని గోస పెడుతున్నారు అని పాపం వాళ్ళు గోస ఎలా పోసుకుంటున్నారు. ఇక ఉన్నతాధికారుల దగ్గరికి పోయి బాధలు చెప్తే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండ్రి అని అంటున్నారట.
ఇక ఏసీలల్లా కూసోని చూసుడు కాదు, దమ్ముంటే ఈడికి వచ్చి మాట్లాడుండ్రి, మా గోసలు చూడుండ్రి రేవంత్ రెడ్డి సారు అని నిలదీస్తున్నారు పాపం మధ్యాహ్న భోజన కార్మికులు.
ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చిన డోర్నకల్ ఎమ్మెల్యేను నిలదీసింది ఓ మహిళ. ఏమాయ సారు, వితంతు పింఛన్ అస్తలేదు, ఇంకా పింఛన్ ఎప్పుడు ఇస్తారు అని అవ్వ గట్టిగానే అడిగింది. ఇక సారు ఏం సమాధానం చెప్పిండో ఎరికేనా? నేనెందుకు చెప్పుడు, మీరే ఇనుండ్రి సార్ మాటలు. ఆ అన్న మీరేసుకోండ్రే వార్తను.
ఆ ఇన్నారుల్లా ఎమ్మెల్యే సారు నిర్లక్ష్యపు మాటలని. 6 నెలల దాకా పింఛన్ రాదు అని చెప్పిండు. ఇక గట్టిగా అడిగేసరికి నీళ్లు నమిలి తప్పించుకొని పారిపోయిండట డోర్నకల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ అన్న. ఏమైంది సారు, తప్పు ముచ్చట ఏమన్నా అడిగిందా ఏందా అవ్వ? గొంతమ్మ కోరికలేమన్నా అడిగిందా? మీ నెల జీతం ఏమన్నా అడిగిందా? ఆ అవ్వ పెన్షన్, వితంతు పెన్షన్ ఎందుకు వస్తలేదు, ఎప్పుడు ఇస్తారు అని అడిగింది. గాయంత దానికే గంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్పుడేంది సారు? గిట్లుంది పాపం కాంగ్రెస్ ఎమ్మెల్యేల పరిస్థితి ఊర్లల్లా.